హరివర్ధన్ మిథున దగ్గరికి చాలా కోపంగా వచ్చి, వాడు నీ జీవితానికి చేసింది ఇంకా సరిపోలేదా? ఇంకా ఏం జరగాలని ఇంకా వాడితో నువ్వు అలా మాట్లాడుతూ ఉన్నావు, వాడిని దగ్గర పెట్టుకుంటున్నావు? అయినా నీకు ఇంకా బుద్ధి రాలేనట్లుగా అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అయినా ఇలాంటి జడ్జి ఇంటిలో అలాంటి క్రిమినల్ని తెచ్చి పెడతావా నువ్వు? ఆ రోజే పోలీస్ ఆఫీసర్ వాడిని చూసి ఉంటే అప్పుడు ఏం జరిగి ఉండేది, నా పరువు మొత్తం పోయి ఉండేది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే వాళ్ళ నాన్న వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అయినా వాడిని మన ఇంట్లోకి తెచ్చిపెట్టి వాడికి కావలసిన సౌకర్యాలన్నీ చేసి పెట్టడం ఏంటి? నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు ఊహించలేదు, నా పరువు పోయి ఉండేది ఎక్కడ ఎవరికైనా తెలిసి ఉంటే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు కదా, వాడిని వదిలిపెట్టాయి, వాడి జోలికి వెళ్ళకు అని చెప్తున్నా నువ్వు వినిపించుకోవటం లేదు కదా అని చెప్పేసి అయితే అంటూ మిథున చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడికి రిషి వచ్చి మామయ్య అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రిషి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం ఇప్పుడు ఏం జరిగిందా అంటే రిషికి ఏం చెప్పగలం అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా రిషి వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రిషి మాత్రం మిథున దగ్గరికి వచ్చి మిథునాని పక్కకు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటి మిథున, మీ నాన్నగారు నిన్ను కొట్టడానికి గల కారణం ఏంటి, అసలు ఏం జరిగింది, ఆయనకు ఎందుకు అంత కోపం వచ్చింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే ఏం చెప్పాలో తెలియక అలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. దేవా విషయంలో నాన్న మాత్రం ఎందుకు మారటం లేదో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ మీ దేవాను తలుచుకుంటూ అయితే బాధపడుతూ ఉంటుంది. If you like this video please subscribe.